ఇవ్వకపోతే మనం కొనియాలి, తప్పదు కదా మరి.
ఆయన ఇస్తాడు.
యుద్ధంకైనా కత్తి లేనట్టు వీల్ పాన జాగ్రత్త లేకపోతే. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాసు రిప్లేస్ కాలే. ముంగట సిల్ టైర్ ఉంది, వెనకాల కూడా సిల్ టైర్ ఉంది. Door original. బండికి పవర్ విండోస్ ఏం రావు సార్. బండికి లెఫ్ట్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, మొత్తం జెన్యున్ ఉంది. బండి బండికి ముంగట బంపర్ ఉంది, పైన క్యారియర్ ఉంది, వెనకాల బంపర్ కూడా పెట్టించుకున్నాడు. C N G cum petrol sir ఇది, CNG approved. ఆర్సీలో CNG ఉందా చూడు, ఉందా? CNG కమ్ పెట్రోల్ బండి సార్ ఇది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది.
ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం లేదు.
CNG లేదా? CNG అని లేదు, కస్టమర్ పెట్టించుకున్నట్టున్నాడు.
లేదు, Extra fitting.
మారుతీ ECCO AC five seater బండి సార్ ఇది. కానీ ఇలా ముగ్గురు, ముంగటి ఇద్దరు, ఈడ కూడా సీట్ పెట్టుకోవచ్చు. టైర్లు ఓకే. ముంగటి రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల ఎయిటీ పర్సెంట్ ఉంటాయి సార్ టైర్లు. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నలభై వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది అంటే నలభై ఒక్క వెయ్యి తిరిగింది sir. Pioneer company music system ఉంది. ఇది ఒరిజినల్ పయనీర్ కాదు, ఇది డూప్లికేట్ పయనీర్. ఇది చైనా పయనీర్ సార్ ఇది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో సర్వీస్ అయింది సార్, ముప్పై ఆరు వేలు అప్పుడు. స్టిక్కర్ కూడా ఉంది బండికి. ఇన్సూరెన్స్ ఉందా అట్నా? ఇన్సూరెన్స్ బండికి ఇన్సూరెన్స్ లేదు సార్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ పోర్షన్ ఒరిజినల్ ఉంది, అడ్డపట్టి కానీ బంపర్ కానీ, లెఫ్ట్ సైడ్ చేసి కానీ, లెఫ్ట్ సైడ్ అప్రాన్ లోపల బానటు ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్. ఇగో రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. ఈ బండికి ఇంజన్ డ్రైవర్ సీట్ కింద ఉంటుంది సార్, ముంగట ఏముండదు. ముంగట ఓన్లీ రేడియేటర్ ఉన్న ఏసీ కండెన్సర్ మాత్రమే ఉంటాయి. ఈ మొత్తం ఉట్టిదే. ఇగో జాకు ఇక్కడనే ఉంది, జాకు ఉంది, వీల్ వీల్ రాడ్ ఉంది, జాక్ రాడ్ ఉంది కానీ వీల్ పాన లేదా?
వీలు పాలే.
ఓకే, వీల్ పాన ఒకటి లేదు సార్, కస్టమర్ ఇస్తాను అన్నట్టు పట్టుకో, అది అవసరం లేదు.
రెండు ఇస్తాను.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్డ్ మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి మబ్బుల అంటే ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ రెండున్నర మూడు గంటల ప్రాంతంలో ఢిల్లీ నుంచి ఆడి ఏ త్రీ కార్ తీసుకొని బై రోడ్ తీసుకొని వచ్చిన. ఆ బండి రాంగా కూడా నాగ్పూర్ సరౌండింగ్ అవుట్స్కట్లో కూడా వీడియో చేసిన, అది ఇప్పుడే ఇంతకుముందు అప్లోడ్ కూడా చేసిన. ఇక చాలామంది నేను వస్తున్నానని చాలా వీడియోలలో చెప్పిన, కాకపోతే నేను లేకపోయినా పాపం బండ్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిపోయారు. వాషింగ్ చేయించి తమ్ముళ్ళు రెడీ పెట్టారు. ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు ఎనిమిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ ECCO five seater A C బండి. దీనిలో ఆర్సీలా CNG అని రాసిలేదు, కాకపోతే ఇందులో CNG ఉంది. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు కావచ్చు. CNG కమ్ పెట్రోల్ బండి ఇది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ అంతేనా? నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. ఆ స్టెప్ని నేను మీకు చూపెట్టలే.
కి కింద ఉంటుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కింద.
స్టెప్నీ టైరు ఫిఫ్టీ సిక్స్టీ percent ఉంది సార్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. White colour, petrol cum L P G C N G ఉంది. CNG నాకు తెలిసి బయటది ఆల్టరేషన్ చేయించుకుని ఉంటాడు కస్టమరు. కస్టమర్ ధర నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ థర్టీ టూ వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది సార్. కస్టమర్ ధర నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతి కంపెనీ, మారుతీ ECCO five seater A C ఇది. బండ్లే లోపల మనం కావాలంటే కూడా ఎక్స్ట్రా ముంగటి సైడు ఇంకొక సేమ్ అటు సైడ్ ఎట్లయితే రో ఉందో ఇటు కూడా అట్లా మనం ఫైవ్ సీ ఇంకో మూడు సీట్లది కూడా ఆల్టరేషన్ చేసుకోవచ్చు. చాలా వెహికల్స్ వాళ్ళు ఇదే ఫైవ్ సీటర్ ఏసీ పెట్రోల్ కొనుక్కొని వెనకాల ముంగటనే ఇద్దరు కూర్చుంటారు, మధ్యలో ముగ్గురు, వెనకాల అటు ఇద్దరు ఇటు ఇద్దరు కూర్చునేది కూడా ఆల్టరేషన్ చేసుకుంటే అట్లాంటివి కూడా చాలా వీడియోలు పెట్టిన. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది సార్. తెలంగాణ లోకల్ బండి. కస్టమర్ నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు నామలు నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, అతని దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మీరు బండి చూడకుండా వీడియో మొత్తం చూసి అడ్వాన్స్ పంపించి ఇక్కడికి వచ్చినాక అద్దంటే మీరు ఇచ్చిన అడ్వాన్స్ రిటర్న్ రావు.
ఒకవేళ మీరు చూడాలంటే డైరెక్ట్ మాకు ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేసి సార్, లొకేషన్ షేర్ చేస్తాం, వచ్చి బండి చూసుకోర్రి. డీలోకి అయితేనే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఇది మనది కాదు, మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తుండు. నలభై ఒక్క వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాన్ యాక్సిడెంట్ బండి, ఏ పీస్ రిప్లేస్ కాలే, ఏ గ్లాసు మారలే. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూసారు. వీడియోలో బండి నచ్చితే రీల్స్ షేర్ చేయరి, ఓలకన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. నమస్తే.
అన్నా, జై శ్రీరామ్.